Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. జిన్నాను స్మగ్లర్లకు అప్పచెప్పిన సీఐ తనకు డబ్బు రాబోతుంది అన్న ఆనందంలో స్టేషన్కు వెళ్తాడు. అప్పటికే అక్కడున్న డీఎస్పీని చూసి షాక్ అవ్వగా కొంతసేపటికి తండావాసులు వచ్చి జిన్నా గురించి అడుగుతారు. అసలు అతడెవరో కూడా తనకు తెలియదు అని సిఐ బదులు చెప్పగా అప్పుడే అక్కడికి వచ్చిన డీజీపీ సిఐ తండాకు వెళ్లి జిన్నాను అరెస్టు చేసిన తీసుకువెళ్లిన వీడియోను ఫోన్లో చూపించి సిఐను కొట్టి తిడతాడు. తాను పూర్తిగా ఇరుక్కున్నాను అని అనుకున్న సిఐ జిన్నా ఒక స్మగ్లర్ అని, తనను కొట్టి పారిపోయాడని చెప్పి తప్పించుకోవాలని చూడగా పెద్ద ఆయన అసలు జిన్నా అలా చేసే అవకాశమే లేదు, కారణం సిఐ అరెస్ట్ చేసింది జిన్నాను కాదు అని చెబుతాడు. మరి జిన్నా ఏమయ్యాడు? సిఐ అరెస్ట్ చేసింది ఎవరిని అని ప్రశ్నించిన డీజీపీకి ఇక్కడ అంటూ బయట నుంచి సమాధానం వచ్చింది. అందరూ ఆ వైపు చూడగా సిఐ ముఖం వస్తున్న వ్యక్తిని చూసి పాలిపోయింది. కారణం అతడి ఎదురుగా ఉంది మరెవరో కాదు, జిన్నా. అదే సమయంలో తండాలోని గుడిసెలో ఉన్న అలీ ఫోన్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన అతడికి ఆ కాల్ రేష్మ నుండి అని తెలిసి ఫోన్ శిశిర చేతికి ఇచ్చి చంపేస్తుందిరా, మాట్లాడు నువ్వే అని నీరసంగా చెప్పగా నవ్వుతూ ఫోన్ ఎత్తింది శిశిర. శిశిర స్వరం వినగానే రేష్మకు పోయిన ప్రాణం వచ్చినంత పనైంది. ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, అసలేం జరిగింది, ఎప్పుడొస్తున్నావు అంటూ రేష్మ ఒక్కొక్కటిగా ప్రశ్నిస్తుంటే వాటికి సమాధానాలు చెప్పిన శిశిర, మా గురించి కంగారు పడకు రేష్మ, ఇక్కడ సమస్య తీరిపోయినట్లే, రేపు ఉదయానికే ఇంట్లో ఉంటాం అని చెప్పగా జాగ్రత్తగా రండి అంటూ సంతోషంగా ఫోన్ పెట్టేసింది రేష్మ. అప్పుడే అక్కడికి చేరుకున్న లక్ష్మి, సమస్య తీరిపోయిందని ఎలా అంటున్నావు, ఇంకా వెళ్ళిన వాళ్ళు రానిదే అని అడగగా ఏమంటున్నావు నువ్వు అర్థం కాక ప్రశ్నించింది శిశిర. అదేంటి, నీ మొగుడు జిన్నా స్థానంలో ఆ పోలీసుతో వెళ్తే నీకు తెలీదా? ఈ జిన్నాగాడితో మాట్లాడాక మీపై దాడి చేసిన వాళ్లను పట్టుకోవడానికి పెద్దాయన మా బావ ఇలా అందరితో కలిసి ప్లాన్ చేసిండ్రంట. వీళ్ళు అనుకున్నట్టే ఆ సీఐ మీ ఆయన్ను జిన్నా అనుకుని స్టేషన్కు కాకుండా ఇంకెక్కడికో తీసుకెళ్ళిండంట, మనోళ్ళు వెనకాలే పోయిండ్రు అని అంతా చెప్పగానే శిశిర గుండెల్లో కలవరం మొదలైంది. అప్పటికే కిషోర్ ద్వారా ఆమెకు అన్ని వివరాలు తెలుసు. లక్ష్మి చెప్పినట్లు సిఐ తప్పుడు మనిషి అయితే తప్పకుండా వసంతను స్మగ్లర్ల స్థావరానికే తీసుకుపోయి ఉండాలి. అప్పట్లోనే అంత దారుణంగా చంపాలి అని ప్రయత్నించిన వారు ఇప్పుడు వసంత్ ఒంటరిగా దొరికితే ఊరుకుంటారా? ఇలా ఆలోచిస్తూ ఆమెకు వణుకు మొదలైంది. వెంటనే అలీ కిషోర్ల దగ్గరకు వెళ్లి విషయం చెప్పగా వారు కూడా కంగారు పడుతూ గబగబా కార్ దగ్గరకు నడిచారు. శిశిర కంగారు పడటం గమనించిన లక్ష్మి కూడా వారితో పాటు కారెక్కగా వేగంగా ముందుకు కదిలింది కార్. మార్గమధ్యంలో తెలిసిన మనిషి కనిపిస్తే అతడి ద్వారా అందరూ స్టేషన్లో ఉన్నారని తెలుసుకుంది లక్ష్మి. దాంతో కిషోర్ కారును నేరుగా పోలీస్ స్టేషన్ వైపుకు దూకించాడు. వసంతకు ఏమైందో, అతడు ఎలా ఉన్నాడో అన్న కంగారు శిశిరలో క్షణక్షణానికి పెరిగిపోతుంది. కానీ అవేవీ బయటకు కనిపించకుండా దాచేస్తూ ఉంది. స్మగ్లర్ల చేతిలో చనిపోవాల్సిన జిన్నా తన కళ్ళెదురుగా వచ్చి నిలబడటంతో సీఐకు ఏం చేయాలో పాలుపోలేదు. అప్పటికప్పుడు ఆలోచించి, సార్ వీడే నన్ను కొట్టి పారిపోయాడు అంటూ అరిచాడు సీఐ. జిన్నా డీజీపీ ముందుకు వెళ్లి నిలబడి, నేను స్మగ్లర్ల ముఠాతో చేతులు కలిపిన మాట వాస్తవమే, కానీ సీఐ గారు అరెస్ట్ చేసింది నన్ను కాదు. సమయానికి నా కళ్ళు తెరిపించి నా ప్రాణాలను, నా వాళ్ల ప్రాణాలను కాపాడారు. లేదంటే ఈ సీఐ వల్ల ఈ పాటికి నేను వాళ్ళ చేతుల్లో చంపబడి ఉండేవాడిని. నేను నా తప్పులన్నీ ఒప్పుకుంటున్నాను. ఇది నాకు పునర్జన్మ. ఈ శిక్ష తర్వాత పూర్తిగా మారిపోయి మంచిగా బ్రతకాలి అనుకుంటున్నాను అని మర్యాదగా చెప్పాడు. అందుకు డీజీపీ, సీఐ అరెస్ట్ చేసింది నిన్ను కాకపోతే ఇంకెవరని? అసలు నీకు ప్రమాదం ఉందని ఎవరు చెప్పారు? వాళ్లకు ఆ విషయం ఎలా తెలిసింది అని ప్రశ్నించాడు. అందుకు జిన్నా బదులిచ్చేలోపే స్టేషన్ గుమ్మం దగ్గర అరుపులు వినిపించి అంతా ఆ వైపు చూశారు. శ్రీను మరియు అతని అనుచరులు తాము పట్టుకున్న స్మగ్లర్ల ముఠాలోని నలుగురిని లోపలికి లాక్కొస్తూ కనిపించారు. శ్రీను సిఐ వంక కోపంగా చూస్తూ తన తండ్రి జిన్నా అక్కడే ఉండటం గమనించాడు. అప్పటికే అతడికి అక్కడి పరిస్థితి అర్థమై రాజు జుట్టు పట్టుకుని తలను వెనక్కు వంచుతూ చెప్పు అని అరవడంతో రాజు భయపడి సిఐనే స్వయంగా జిన్నాను తమకు అప్పగించినట్లు, అయితే జిన్నా కాకుండా ఆ స్థానంలో వేరొకరు ఉన్నట్లు గుర్తించామని చెప్పారు. మీకు సిఐ ఎందుకు సాయం చేశాడు అని డీజీపీ ప్రశ్నించినప్పుడు సిఐ భయపడుతూ, వాళ్ళు అలా చేయకపోతే చంపేస్తామని బెదిరించారు సార్, అందుకే చేశాను, నన్ను క్షమించండి అని చెప్పాడు. అందుకు రాజు, అబద్ధం, జిన్నాను మాకు అప్పచెబితే లక్ష ఇస్తామని చెప్పాం, అందుకే చేశాడు. ఇది మాత్రమే కాదు, మాకు ఈ అడవిలోకి మేము ప్రవేశించినప్పటి నుంచి వేరే ఎన్నో పనులకు ఈ సిఐనే డబ్బు తీసుకుని సహాయం చేస్తూ వచ్చాడు అని వణికిపోతూనే అరిచి చెప్పాడు. ఇదంతా డీజీపీతో వచ్చిన మిగతా అనుచరులు వీడియో తీస్తూ ఉండగా పెద్దాయన ముందుకు వచ్చి, చూశారుగా సార్, కొంతసేపటి ముందు జిన్నానే స్మగ్లర్ అని చెప్పాడు సిఐ. కానీ జిన్నాను వీళ్లకు అప్పచెప్పడం చూస్తే దాని వెనుక ఆ పేరుతో ఇక్కడ వీళ్లు చేసిన దారుణాలన్నీ జిన్నాకు తెలుసు కాబట్టి అతడే చేశాడని ఆరోపించి అతడు ఎలాగో చనిపోయాడు కాబట్టి కేసు మూసేయాలని అనుకున్నాడు. కానీ డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్. సమయానికి మాకు అనుమానం వచ్చి ఇంత పెద్ద సమస్య నుండి బయటపడగలిగాం. లేదంటే ఇలాంటివి ఇంకా ఈ అడవిలో ఎన్ని దారుణాలు జరిగేవో. దీనంతటికీ మాలాంటి తండావాసులను అనుమానించి ఎంతలా ఇబ్బంది పెట్టేవారు అని పెద్ద ఆయన అనడంతో సిఐ వంక కోపంగా చూశాడు డీజీపీ. వెంటనే సిఐతో నిన్ను సస్పెండ్ చేస్తున్నాను అని చెప్పి, అలాగే ఇతన్ని వీళ్లతో పాటే వెంటనే కస్టడీలోకి తీసుకోండి అని తన సహోద్యోగులకు చెప్పగా వారు ఆ పనిని పూర్తి చేశారు. ఆ నలుగురి దేహాలు గాయాలతో నిండిపోయాయి. వారిని అలానే సెల్లో బంధించారు అధికారులు. జిన్నా కూడా మారడంతో అతడిని కూడా అరెస్టు చేయాలని నిర్ణయించుకున్నారు. వాటికి సంబంధించిన వివరాలను జిన్నా నుండి తెలుసుకుంటున్నారు డీజీపీ, డిఎస్పీలు. అదే సమయంలో పోలీస్ స్టేషన్ ముందు కిషోర్ వాళ్ల కార్ ఆగగా అందులోంచి హడావిడిగా దిగింది శిశిర. వసంత్కు ఏదైనా జరిగిందేమో అన్న భయం ఆమె కళ్లల్లో స్పష్టంగా తెలుస్తోంది. వారంతా స్టేషన్లోకి వెళుతుండగా శిశిరకు వసంత్ గొంతు వినపడి ఆగిపోయి వెనక్కు తిరిగింది. వసంత్ స్వరం స్టేషన్ బయట నుంచి వినపడుతుంటే కంగారుగానే ఆ వైపుకు వెళ్ళింది. వసంత్ శరీరంపై అక్కడక్కడ రక్తం వస్తున్న గాయాలు కనిపించగా అతడు మాత్రం స్థిరంగా నిలబడి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. వెంటనే పరుగున వెళ్లి కిషోర్ కార్ నుండి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వచ్చింది. వసంత్ అవతలి వైపుకు తిరిగి ఉండటం వల్ల అప్పటి వరకు ఆమె రాకను అతను గమనించలేదు. గబుక్కున ఎవరో వచ్చి చేయి పట్టుకునేసరికి ఉలిక్కిపడి పక్కకు చూసిన అతడికి తన చేతికి ఉన్న రక్తాన్ని దూదితో తుడుస్తూ కనిపించింది శిశిర. అయితే అప్పటికే ఆమెపై ఉన్న కోపం కారణంగా ఫోన్ మాట్లాడుతూనే విసురుగా తన చేతిని వెనక్కు లాక్కున్నాడు వసంత్. అతడు చేసిన పనికి చివుక్కున తల ఎత్తి చూసింది ఆమె. అంతలోనే ముఖం పక్కకు తిప్పుకొని మొండిగా అతని చేతిని బలంగా లాగి పట్టుకొని గాయాన్ని తుడవటం మొదలుపెట్టింది. ఆమె తల ఎత్తినప్పుడు ఆమె కళ్ళల్లోకి క్షణం పాటు చూసిన వసంత్ విస్తుపోయాడు. ఆమె కళ్ళల్లోని కన్నీరు చూశాక అయోమయంగా శిశిరను చూస్తూ ఉండిపోగా గాయాన్ని శిశిర గాయాన్ని శుభ్రం చేసిన శిశిర కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె తుడుస్తున్న చోట రక్తం తప్ప గాయం లేదు. అలాగే వెంట వెంటనే మరో రెండు గాయాలను కూడా తుడిచింది. కానీ అక్కడ కూడా రక్తపు మరక మాత్రమే ఉంది. దానితో మిగతా గాయాల వంక చూసిన ఆమెకు అతడికి గాయాలు కాలేదని ఊరటగా అనిపించినప్పటికీ తనకి ఏమైందో అన్న కంగారులో ఆమె వస్తే అదేం పట్టించుకోకుండా అప్పుడు కూడా కోపం చూపించినందుకు ఆమెకు కోపం వచ్చింది. కానీ తప్పు తనదే కావడంతో ఏం అనలేక అతడి చెయ్యి వదిలేసి అక్కడి నుంచి వెనక్కు తిరిగి వేగంగా నడుచుకుంటూ రోడ్డు వైపుకు వెళ్ళిపోయింది. అప్పటి వరకు అతడికి ఏమైందో అన్న భయం, బాధతో ఎవరికీ కనిపించకుండా దాచిన కన్నీటికి స్వేచ్ఛనివ్వగా అవి ఉప్పొంగిన ఏరులా బయటకు దూకాయి. వాటిని తుడుచుకుంటూనే ఎటు వెళ్తుందో కూడా చూసుకోకుండా ముందుకు నడుచుకుంటూ పోయింది శిశిర. ఇదంతా చూస్తున్న వసంత్కు ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా ఆలోచిస్తూ ఉండిపోగా ఫోన్లో నుండి అవతలి వ్యక్తి హలో హలో అని అరవడం వినిపించి ఐ లోకంలోకి వస్తూ మళ్ళీ మాట్లాడతాను అని కాల్ కట్ చేశాడు వసంత్. అప్పుడే అతడికి స్టేషన్ లోపల నుంచి బయటకు వచ్చిన అలీ కిషోర్లు కనిపించి ముందు ఆ సీఐ సంగతి చూడాలి అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. తండావాసి దుస్తుల్లో గంభీరంగా లోపలికి నడుచుకుంటూ వస్తున్న వసంత్ను చూసి డీజీపీ లేచి నిలబడ్డాడు. మర్యాద కొద్దీ ముందుకు వెళ్లి వసంత్కు విష్ చేయగా వసంత్ కళ్ళు సీఐ కోసం వెతికాయి. అది గమనించిన డీజీపీ, సమస్య తీరిపోయింది సార్, సీఐని ఆ దుండగులను అరెస్ట్ చేశాం, జిన్నా సాక్ష్యం చెబితే వీళ్లకు శిక్ష పడటం ఖాయం అని చెప్పాడు. నేను సీఐతో ప్రైవేట్గా మాట్లాడాలి అని వసంత్ సూటిగా చూస్తూ స్థిరంగా చెప్పడంతో అందరినీ బయటకు పంపించేశాడు డీజీపీ. తాను బయటకు వెళ్తూ, కొంచెం జాగ్రత్త సార్, మాకు తర్వాత జరిగే ఇన్వెస్టిగేషన్కు అతను కావాలి, అలాగే మీ మీద ఇష్యూస్ రాకుండా చూసుకోండి అని వినయంగా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు డీజీపీ. అతడు బయటకు వచ్చిన రెండు నిమిషాలకే సిఐ అరుపులు వినిపించాయి. అది కూడా టాప్ లేచిపోయేలా అరుస్తున్నాడు. వసంత్ టార్చర్ ఏ లెవెల్లో ఉంటుందో ఊహించి భయపడిపోయారు డీజీపీ, డీఎస్పీ మరియు ఇతర అధికారులు. ఐదు నిమిషాల తర్వాత వసంత్ స్టేషన్ నుండి బయటకు వచ్చి డీజీపీకి జిన్నా అప్రూవర్గా మారి కేసు ఫైల్ చేస్తున్నాడు, దానికి సంబంధించిన ప్రొసీజర్స్ చూసుకోండి స్థిరంగా చెప్పి కిషోర్ వాళ్ళ దగ్గరకు నడిచాడు. అప్పటికే వెంకటేశం మరియు తండావాసులు వసంత్ను విచిత్రంగా చూడటం మొదలుపెట్టారు. అందుకు సిఐ నుండి వచ్చిన అరుపులు ఒక కారణమైతే వసంత్ స్టేషన్కు వెళ్లడమే డీజీపీ అతడికి మర్యాద ఇవ్వడం మరొక కారణం. నేరుగా డీజీపీనే తగ్గి ఉన్నాడంటే వసంత్ ఎంతటి గొప్ప వ్యక్తో అని వారు ఆలోచిస్తూ ఉండిపోయారు. స్టేషన్ లోపలికి వెళ్లిన డీజీపీతో పాటు అందరూ సిఐ పరిస్థితి చూడగా విస్తుపోయారు. చొక్కా నలగలేదు, అతడి ఒంటిపై గాయాలు లేవు, రక్తం లేదు. కానీ సిఐ కళ్లల్లో భయంతో పాటు అతడి శరీరం వణుకుతూ కనిపించి ఒక్క క్షణం అక్కడ ఏం జరిగిందో వారికి అర్థం కాలేదు. వసంత్ గురించి తెలిసి అతన్ని టచ్ చేసే ఉద్దేశం లేకపోవడంతో దాని గురించి తెలుసుకోవాలని కూడా అనుకోలేదు డీజీపీ. వసంత్ కిషోర్ వాళ్ళ దగ్గరకు వెళ్లడమే, ఇలాంటి పని చేసే ముందు ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా నీకు? వాళ్ళ దగ్గరికి ఇలా ఒంటరిగా వెళ్ళిపోతావా? అసలేమనుకుంటున్నావురా నువ్వు అని అలీ అడగగా అతడి వంక అసహనంగా చూశాడు వసంత్. కిషోర్ కళ్లల్లో కూడా వసంత్ పై అదే కోపం ఉంది. అది గమనించిన వసంత్, నేను ఏం చేస్తున్నానో నాకు బాగా తెలుసు అని నిర్లక్ష్యంగా చెబుతాడు. ఆ మాటకు చిర్రెత్తి, నీకు నచ్చినట్లు చేయడానికి ఇప్పుడు నువ్వు సింగిల్ కాదు, నువ్వు నిన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉందనే విషయం కాస్త మనసులో పెట్టుకో. నువ్విలా వెళ్ళావని తెలియగానే సిస్టర్ ఎంత కంగారు పడిందో తెలుసా?
అని కోపంగా అడిగాడు కిషోర్. అప్పటికి గాని వారందరికీ శిశిర అక్కడ లేదు అన్న విషయం గుర్తుకు రాలేదు. ఇంతకు శిశిరెక్కడా? చుట్టూ చూస్తూ శిశిర ఎక్కడా కనిపించకపోయేసరికి అడిగాడు అలీ. అతడి ప్రశ్నతో అందరూ ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. ఇంతకీ శిశిర ఏమైంది? ఆమె ఏదైనా ప్రమాదంలో ఉందా? వసంత్ శిశిరల మధ్య ఎడబాటు ఎప్పటికి తీరుతుంది? జిన్నా నిజంగానే మారిపోయాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.